అంత్య దినాల్లో మనుషులందరూ కూడా కృతజ్ఞత లేని వారిగా మారిపోతారంట. ఆ ఊరి ప్రజలకు వచ్చిన సమస్యను బట్టి వారందరూ కూడా ఏడుస్తూ ఉండగా దేవుని ఆత్మ చేత నింపబడిన వ్యక్తి ఆ ఊరికి రాగానే శత్రువులతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి ఆ ప్రజలందరినీ రక్షించాడు. దేవుని ఆత్మ చేత నింపబడిన వ్యక్తి అతడు చేసిన కొన్ని తప్పిదాలను బట్టి అతడు దురాత్మ చేత నడిపించబడ్డాడు. దేవుని ఆత్మ చేత నడిపించబడిన ఆ వ్యక్తి మొండాన్ని తలను వేరు చేసేశారు. ఆ ఊరి ప్రజలందరూ వెళ్ళి జరిగించవలసిన అంత్యక్రియలు జరిగించారు. కృతజ్ఞత లేని వారిగా మనం ఉంటే మన జీవితంలో మనం దేవుడి నుంచి ఏ మేలును కూడా పొందుకోలేమని ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. Praise the lord. ప్రభువైన యేసే నామం పేరిట miracle temple official అనే యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుడు మరలా ఈ వీడియో ద్వారా మీ అందరితోనూ మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. మరి ఆలస్యం చేయకుండా వాక్య భాగంలోనికి వెళ్దాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ రెండవ పత్రికలో మాట్లాడుతూ మూడో అధ్యాయంలో అంటారు, అంత్య దినముల్లో అపాయకరమైన కాలాలు వచ్చుచున్నవి. ఆ కాలాల్లో మనుషులు ఎలా మారిపోతారు అంటే అక్కడ ఆయన వివరిస్తూ మనుషులందరూ కూడా అంత్య దినాల్లో పంతొమ్మిది రకాలైన లక్షణాలు వారు కలిగి ఉంటారు, అవి దేవునికి ఇష్టకరమైనవి కావు అని వారు చెబుతూ అందులో ఏడో లక్షణమైన కృతజ్ఞతలేమి. ఆ అంత్య దినాల్లో మనుషులందరూ కూడా కృతజ్ఞత లేని వారిగా ఉంటారు అని చెప్పేసి అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రా పత్రికలో రాస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు అంత్య దినాల్లో ఉన్నామని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడ చూసినా ప్రజలకు ఏముండట్లేదంటే కృతజ్ఞత లేని భావం, థ్యాంక్లెస్ లేదంటే అన్థ్యాంక్ఫుల్. వారు ఎవరికి మనుషులకు కృతజ్ఞత చూపించడం లేదు, అలాగని దేవునికి కూడా వారు కృతజ్ఞత చూపించలేని వారిగా ఈనాటి దినాల్లో ప్రజలు ఉంటూ ఉన్నారు. మనం దేవుని నుంచి ఏదైనా ఒక మేలు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా మనం దేవునికి ఏమి చూపించాలంటే మనం ఆయనకి ఆయన చేసిన ప్రతి మేలును బట్టి మనం ఆయనకి కృతజ్ఞత చూపించాలి. ఒకవేళ అలా కృతజ్ఞత చూపించకపోతే దేవుడు మన జీవితంలో మరొక మేలు చేయడానికి ఆయన ఇష్టపడడు అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూడండి, ఎవరికైనా మనం ఒకసారి బండి మీద వెళుతూ ఉన్నప్పుడు లిఫ్ట్ ఇచ్చామంటే వారు బండి దిగ్గానే thanks చెప్పారంటే మనం చాలా సంతోషపడతాం, ఈ వ్యక్తికి కృతజ్ఞత భావం ఉందని. అదే ఆ వ్యక్తి బండి దిగిన తర్వాత నువ్వు కాకపోతే వేరొక వ్యక్తి నన్ను డ్రాప్ చేస్తాడు అన్నట్లుగా ఆ గర్వంగా వెళ్ళిపోయాడు అనుకోండి, మరలా ఆ వ్యక్తి మరలా మనకి ఎప్పుడు కనిపించినా సరే ఈ వ్యక్తికి కృతజ్ఞత లేదు కాబట్టి ఏమి ఎక్కించుకోవసరం లేదని చెప్పేసి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అదేవిధంగా మనము మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి చిన్న మేలును బట్టి మనం దేవునికి ఏం తెలియజేయాలంటే కృతజ్ఞత తెలియజేయాలి. అలా కృతజ్ఞత తెలియచేయకపోతే దేవుడు కూడా మన జీవితంలో నూతనమైన ఆశీర్వాదాన్ని, నూతనమైన దీవెనలను మనం ఎప్పటికీ చూడలేము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక ఊరి ప్రజలు తను చేసిన మేలును బట్టి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆ వ్యక్తికి ఏం చూపించారంటే కృతజ్ఞత చూపించారు. దాని ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదం వారి మీదకి వచ్చింది. ఆ యొక్క ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఆ యొక్క రాజు యొక్క దీవెనలు, నేను మీకు ప్రతిఫలం, నేను మీకు మీరు చేసిన దానికి నేను మీకు మేలు చేస్తానని ఆ రాజు మాట ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇంతకీ ఎవరండి వాళ్ళంటే సమూయేలు గ్రంథంలో వారు వీరు కనిపిస్తూ ఉంటారు. అప్పటికి ఇశ్రాయేలీయుల ప్రజలకి నాయకుడు లేడు. అప్పటి వరకు న్యాయాధిపతులు ఏలారు, కానీ దాని తర్వాత వారికంటూ ఒక ప్రత్యేకమైన రాజు లేడు. ఈ ప్రజలందరూ కూడా వారిని ఏ సమూయేలుని ఏం కోరుకుంటూ ఉన్నారంటే మాకు రాజు కావాలి, రాజు కావాలి అని చెప్పేసి వారు సమూయేలుని బ్రతిమాలుతూ ఉంటే సమూయేలు దేవుని దగ్గర బ్రతిమాలుతున్నాడు, అయ్యా వీరికి రాజు కావాలంటే. అప్పుడు దేవుడు అన్నాడు, నేను ఒక వ్యక్తిని ఏర్పాటు చేశాను, ఆ వ్యక్తిని రాజుగా అభిషేకించనగానే సౌలు గారి యొక్క గాడిదలు, తమ తండ్రి యొక్క కీషు గారైన గాడిదలు తప్పిపోయినప్పుడు ఆయన వెతుకుతూ అలా వెళ్తూ వెళ్తున్న సమయంలో ఆయన ఎక్కడికి వెళ్తారంటే సమూయేలు దగ్గరికి వెళ్తారు, దీర్ఘదర్శి దగ్గరికి వెళ్తారు. అప్పుడు సమూయేలు సౌలుని ఇశ్రాయేలీయుల ప్రజల మీద రాజుగా అభిషేకించాడు. రాజుగా అభిషేకించాడు కానీ ఇంకా రాజుగా ఆయన పట్టాభిషేకం పొందుకోలేదు. ఆ సమయంలో అమ్మోనీయుడైన నాహాషు తన యొక్క సైన్యాన్ని అంతటిని తీసుకుని ఈ ఇశ్రాయేలు దేశంలో యాబేష్ గిలాదు అనబడిన ప్రాంతం మీదకి ఆయన యుద్ధం చేయడానికి వస్తాడు. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఈ యాబేష్ గిలాదు ప్రజలందరూ కూడా ఏమని మనవి చేస్తూ ఉంటారంటే, అయ్యా మమ్మల్ని రక్షించడానికి ఎవరూ లేరు, మేము ఈ ఇశ్రాయేలు ప్రాంతం యొక్క సరిహద్దులన్నింటిలోనూ కూడా మేము కబురు పంపిస్తాం, మమ్మల్ని రక్షించడానికి ఎవరైనా మా వెనకాల వస్తే మేము మీతో యుద్ధం చేస్తాం, లేదు అంటే మేము మీతో సంధి చేసుకుంటాం, మీతో సమాధాన పడిపోతాం, మీకు బానిసలుగా మార్చబడతామని ఆ రాజుతో చెప్తే, నాహాషు అనబడిన రాజుతో చెప్తే, ఆ నాహాషు అనబడిన రాజు అంటాడు, మీకు మీ ఇశ్రాయేలు దేశానికి నేను అవమానం కలగజేస్తాను, మీ కళ్ళు, మీ యొక్క కుడి కళ్ళు నేను పీకేస్తాను, ఈ యొక్క షరతులకు మీరు ఒప్పుకుంటే నేను మీతో సంధి చేసుకుంటాను అన్నప్పుడు మాకు ఏడు రోజులు గడువు ఇవ్వండి అని ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా ఆ యొక్క నాహాషు రాజును బ్రతిమాలుతూ ఉంటారు. ఈ సమయంలో ఈ యాబేష్ గిలాదు ప్రజలు, ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా ఆ యొక్క ఈ యొక్క వర్తమానాన్ని ఈ యొక్క వర్తమానాన్ని ఆ దేశం యొక్క సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాలన్నిటికీ పంపించినప్పుడు కొంతమంది దూతలు వచ్చి ఈ యొక్క మాటను ఇశ్రాయేలీయుల ప్రజలకు తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు వారందరూ కూడా బహుగా దుఃఖపడి ఏడుస్తూ ఉన్న సందర్భంలో సౌలు గారు తమ యొక్క కాడి ఎడ్లను తీసుకుని ఆ యొక్క గ్రామంలోనికి అడుగు పెట్టినప్పుడు ప్రజలందరూ ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగినప్పుడు, నాహాషు అనబడిన రాజు మన ప్రాంతం మీదకి యుద్ధానికి వచ్చాడు, యుద్ధం ప్రకటించాడు అనబడగానే వెంటనే దేవుని యొక్క ఆత్మ సౌలు గారి మీదకి బలముగా దిగి వచ్చినప్పుడు తన దగ్గర ఉన్న కత్తి తీసుకుని ఎడ్లను తునాతునకలుగా నరికి ఆ ఇశ్రాయేలు ప్రాంతంలో ఉన్న ప్రదేశాలన్నిటికీ పంపించి, సౌలుతోనూ సమూయేలుతోనూ కలవని వాడిని నేను ఇలాగు చేస్తాను అని అనగానే దేవుని యొక్క భయం అంట మనుషులందరి మీదకి వచ్చినప్పుడు ఇంచుమించుగా సుమారుగా మూడు లక్షల మంది ఇశ్రాయేలీలు యుద్ధం చేయడానికి వచ్చారు. యూదా ప్రజలేమో ముప్పై వేల మంది కలిసి వచ్చినప్పుడు ఈ యొక్క సౌలు గారు ఈ మూడు లక్షల ముప్పై వేల మందిని మూడు సమూహాలుగా చేసి వారు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఆ దూతలతో సౌలు గారు ఏం చెప్పమన్నారంటే, రేపటికి మేము మీకు సమర్పించుకుంటున్నాము అని చెప్పేసి వారితో చెప్పమన్నప్పుడు ఆ ఉదయాన్నే తెల్లవారుజామునే సౌలు గారు ఈ యొక్క దండులోనికి ప్రవేశించి అక్కడున్న అమాలేక అమ్మోనీయులందరినీ కూడా మధ్యాహ్నంలోగా ఆయన హతము చేసేసాడు. అలా హతము చేసినప్పుడు ఆ యొక్క యాబేష్ గిలాదు ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. సంతోషపడుతూ ఇక నుంచి మీరే మాకు రాజుగా ఉండాలి అని ప్రకటించినప్పుడు దాని తర్వాత సమూయేలు గారు తీసుకెళ్లి రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఇలా పట్టాభిషేకం జరిగిన తర్వాత రెండు సంవత్సరాలు దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు. దాని తర్వాత కొన్ని అవిధేయతల వలన ఆయనను దురాత్మ ఆవరి ఆవరించింది. అలాగా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. నలభై సంవత్సరాలు గడిచిన తర్వాత ఫిలిస్తీన్లు ఈ యొక్క ఇశ్రాయేలు యొక్క దేశం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ సౌలు గారి యొక్క సౌలు గారు సౌలు గారి యొక్క ముగ్గురు కుమారులు కూడా ఆ యుద్ధంలో మరణిస్తారు. ఫిలిస్తీన్లు ఏం చేస్తారంటే, ఒకప్పుడు దేవుని ఆత్మచేత నడిపించబడిన ఈ సౌలు గారిని ఈ యొక్క తలని ముండాన్ని వేరు చేసి తన యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఇశ్రాయేలు ప్రాంతంలో ఇశ్రాయేలు యొక్క ప్రాంతాలన్నింటిలోనూ కూడా త్రిప్పి అన్ని చోట్లకే పంపించారు. అప్పుడు ఈ యాబేష్ గిలాదు అనబడిన ప్రాంత ప్రజలకి తెలిసిన వార్త ఏంటి అంటే, సౌలు సౌలు గారిని దేవుని ఆత్మచేత నడిపించబడిన సౌలు గారిని ఫిలిస్తీన్లు ఏం చేశారంటే తలను ముండాన్ని వేరు చేశారు అని వారికి తెలియగానే ఆ యొక్క యాబేష్ గిలాదు ప్రాంతంలో ఉన్న బలవంతులు, మంచి శూరులు అందరూ కూడా ఆ రాత్రంతా ప్రయాణం చేసి ఎక్కడైతే సౌలు గారు యొక్క డెడ్ బాడీ ఉందో అక్కడికి వెళ్ళి వారు ఆ తలని మొండాన్ని ఆ సౌలు కుమారుల యొక్క ఆ యొక్క డెడ్ బాడీస్ని అన్నిటిని కూడా కలెక్ట్ చేసి వాటన్నిటిని తీసుకుని వచ్చి వాటన్నిటిని కూడా కాల్చి ఆ యొక్క బూడిదను ఒక దిక్కున దాచిపెడతారు. అలా దాచిపెట్టి ఏడు రోజులు ఆ ప్రజలు, యాబేష్ గిలాదు ప్రజలు సౌలు కోసం ఉపవాసం ఉంటారు. చూడండి, నేను ఇక్కడ ఒక జ్ఞాపకం చేస్తాను. అసలు ఈ యాబేష్ గిలాదు ఊరి ప్రజలందరూ కూడా ఎంతలాగా సౌలు గారికి కృతజ్ఞత కలిగి ఉన్నారంటే ఆయన చనిపోగానే అంత్యక్రియలు చాలా సక్రమంగా జరిగించారు. లేఖనంలో సెలవీయబడింది, అంత్య దినాల్లో మనుషులు ఎలా మార్చబడతారంటే కృతజ్ఞత లేని వారిగా మార్చబడతారంట, అన్థ్యాంక్ఫుల్ పీపుల్గా మార్చబడతారంట. ఆ యొక్క యాబేష్ గిలాదు ప్రజల నుంచి కూడా మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాల్సింది, సౌలు వారికి చేసిన మేలు నలభై సంవత్సరాలు అయినా కూడా వారు ఆ మేలుని ఎప్పటికీ మర్చిపోలేదు. మనకి ఎవరైనా మనం మేలు చేసామంటే ఆ మేలును మనం ఎక్కడ రాయాలి అంటే ఇసుక మీద రాయాలంటే అండి. అటువంటి మేలును ఎవరైనా మనకు మేలు చేశారంటే ఆ మేలును మనం ఎక్కడ రాయాలంటే బండ మీద రాయాలంట. మనం చేసిన మేలులు మర్చిపోవాలి, ఇతరులు మనకు చేసిన మేలులను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి, మనుషులకు కూడా మనం ఏం కలిగి ఉండాలంటే కృతజ్ఞత, మనుషుల పట్ల కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేని వారిగా మనం ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని యొక్క దీవెన మనం పొందుకోలేమని ఈ సమయంలో నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని దీవెనలు మనం పొందుకు, అందుకనే కీర్తనాకారుడు నూట మూడవ కీర్తనలో అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకూడదంట. అలా మర్చిపోతే ఆయన ఆయన మనల్ని ఏమని పిలుస్తారంటే, ఈడు ఈ వ్యక్తి కృతజ్ఞతాహీనుడు, ఈ వ్యక్తికి ఎన్ని మేలులు చేసినా అసలు నాకు కృతజ్ఞత చూపించలేని వ్యక్తిగా ఈ వ్యక్తి ఉంటున్నాడు. అవును, చాలా మంది దేవుడు వారికి ఎన్నో మేలులు చేస్తూ ఉన్నా సరే ఇంకా చేయలేదు, ఇంకా దేవుడు నాకు అద్భుతం చేయలేదు, ఇంకా ఈ అద్భుతం చేయలేదనే దేవుని మీద ఇంకా కంప్లైంట్ చేసేవారిగానే ఉంటున్నారు. కానీ దేవుడు ఇప్పటి వరకు వారికి చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకోలేని వ్యక్తులు అనేక మంది ఉన్నారు. దేవుడు మనకు చేసిన ప్రతి చిన్న మేలును బట్టి మనం ఆయనకి ఏం తెలియచేయాలంటే కృతజ్ఞత తెలియచేయాలి. అంత్య దినాల్లో మనుషులందరూ కూడా కృతజ్ఞత లేని వారిగా ఉంటారు అని లేఖనంలో సెలవేయబడింది. మనం దేవునికి మనుషులకి కృతజ్ఞత కలిగి ఉన్నామా కలిగి లేమా అన్నది మనకు మనం పరీక్షించుకోవాలి. మనకు మనం పరీక్షించుకున్నప్పుడు మనం తీర్పులోనికి రాబడమంట, మనం తీర్పులోనికి రామంట దేవుని లేఖనం సెలవిస్తుంది. దేవుని బిడలంగా ఒక క్రైస్తవుడిగా మనము దేవునికి మనుషులకు ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగే మనం జీవించాలి. అలా జీవించినప్పుడే దేవుని యొక్క దీవెనను, దేవుని యొక్క ఆశీర్వాదమును, మన యొక్క అభివృద్ధిని మన జీవితంలో మనం చూడగలుగుతాం. దేవుడు అట్టి విధమైన కృపను మీకును నాకును ఈ సమయంలో అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి మనందరి జీవితాల్లోనూ నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.